సాహితీ ప్రియులకు నమస్సుమాంజలి. కాశీ మజిలీ కథలకు స్వాగతం. కాకమ్మ గువ్వమ్మ కథలు అనే కథల సంపుటిలో ఇవాళ నేను రాసిన రెండవ కథానిక విందామండి. శ్రోతలు దయచేసి అర్థం చేసుకోగలరు. ఈ కథ కేవలం నా ఊహలోంచి పుట్టింది మాత్రమే. ఇందులోని పాత్రలు, పాత్రధారులు అన్నీ కల్పితాలు. ఇది ఎవరి జీవితానికైనా దగ్గరగా ఉంటే అన్యదా భావించకండి. శ్రోతలు సహృదయంతో అర్థం చేసుకోగలరని భావిస్తున్నాను. మరి నేను రాసిన రెండవ కథానిక మల్లే కొండ వినండి. మల్లే కొండ. అది ఒక పాతకాలం నాటి ఇల్లు. ఇంటి ఆవరణలో మల్లె, గులాబీ, మందారం లాంటి చెట్లు విరబూసిన పువ్వులతో సువాసనలు వెదజల్లుతున్నాయి. ఆ ఇల్లు విసిరేసినట్లు ఊరికి కాస్త దూరంగా ఉంటుంది. ఆ ఇంటికి కాస్త దూరంగా అక్కడక్కడ రెండు మూడు ఇల్లు కనిపిస్తాయి. కానీ ఊళ్ళోకి వెళ్ళాలంటే మాత్రం కాస్త నడవాల్సి ఉంటుంది. చుట్టూ కొండలు విస్తరించి ఊరు మాత్రం కొండల మధ్య లోయలో ఉన్నట్లు కనిపించడం వల్ల ఆ ఊరికి కొండ కింద పల్లిగా పేరొచ్చింది. చుట్టూ ఎన్ని కొండలున్నా అందులో మధ్యలో ఉన్న ఒక కొండ మాత్రం ఆ ఊరికి చాలా ప్రత్యేకం. మిగతా కొండలకి భిన్నంగా ఆ కొండ కాస్త ఎత్తుగా ఉండి ఎవరో చెట్టు నాటినట్లు కొండ శిఖరం మీద మధ్యలో ఒక పెద్ద చింత చెట్టు ఉంటుంది. ఆ ఊరు పుట్టినప్పటి నుండి ఆ కొండ ఉంది. ఆ చెట్టు కింద ఒక చిన్న గుడి ఉంటుంది. ఆ గుళ్ళో మల్లికార్జున స్వామి కొలువై ఉన్నాడు. అందువల్లే ఆ కొండకు మల్లెకొండ అని పేరు. ఆ కొండ అంతా ఎక్కువగా పెద్ద పెద్ద బండరాళ్లే కనిపిస్తాయి. ఆ రాళ్ల మధ్యన ఉన్న ఆ చింత చెట్టు కొన్ని తరాలుగా అలాగే సజీవంగా చెక్కు చెదరకుండా మొండిగా బతుకుతోంది. అది కరువు జిల్లాలోని ఒక చిన్న పల్లెటూరు. ఒక్కోసారి వానలు కూడా అస్సలు పడవు. అయినా ఆ చెట్టు అలాగే ప్రాణం నిలుపుకుంటోంది. ఆ మల్లెకొండకు కాస్త దగ్గరలోనే ఉంటుంది ఆ పాతకాలం నాటి ఇల్లు. కాలానికి అనుగుణంగా ఊళ్ళోని ఇళ్ళన్నీ అధునాతనంగా నిర్మించినా ఆ ఇంటిని మాత్రం పునర్నిర్మించడం ఇష్టం లేదు ఆ ఇంట్లోని వ్యక్తులకి. దానికి కారణము ఆ ఇల్లు తాతల కాలం నాటి నుండి వారసత్వంగా లభించింది. ఇల్లు విశాలంగా ఉండి గాలి వెలుతురు ధార ధారాళంగా ప్రసరించేలాగా ఉంది. చుట్టూ ప్రహరీ గోడ నిర్మించారు. ఇంటి ఆవరణలో ఒక పాతకాలం నాటి బోరింగు, రకరకాల పూల మొక్కలు, కూరగాయ మొక్కలతో శోభాయమానంగా ఉంది.
మిద్దె మీద గది బయట పరుపు మీద పండుకొని ఒక అరవై ఏళ్ల ముసలోడు రేడియో వింటూ ఆకాశం కేసి చూస్తూ ఉన్నాడు. శరత్కాలపు వెన్నెల వెలుగులు విరజిమ్ముతోంది. చెంబులో నీళ్లు తీసుకొని మిద్దెపైకొచ్చింది అతని భార్య మల్లీశ్వరి. పండుకోయిండవేమో అనుకుంటే ఏంది చాలా దీర్ఘంగా ఆలోచిస్తాండవు అని అడిగిందామె మొగుణ్ణి సమీపిస్తూ. ఏముంటుంది, నా ఆలోచన అంతా నీ గురించే అన్నాడతను. నా గురించా? ఎందుకంత ఆలోచన అడిగిందామె. అది కాదే, నాకా వయసు అయిపోతాంది అది, పైగా ఇప్పటికే రెండుసార్లు గుండె నొప్పి వచ్చినది కదా, మూడోసారి వస్తే ప్రాణానికి ప్రమాదమని డాక్టర్ చెప్పినాడు కదా. ప్రాణం పోతుందని బాధ లేదు నాకు, కానీ నేను పోతే నువ్వు ఒంటరిగా ఎలా బతుకుతావో ఏందో అని దిగులుగా ఉండాది. చాలే, ఎందుకు ఆ అపశకునం మాటలు, నీకంటే ముందు నేనే పోతాను అంది కోపంగా మళ్ళీ. అతను చిరునవ్వులు చిందిస్తూ ఆమె చేతిని సున్నితంగా తన చేతిలోకి తీసుకుని ఆమె ముఖంలోకి చూస్తూ, మళ్ళీ నువ్వు ఈ ఇంటి దీపానివి. అత్తమ్మ మామయ్యలు బతుకున్నంత వరకు నిన్నెంత గారాబంగా చూసుకున్నారో, పెళ్ళైనప్పటి నుండి నేను కూడా నిన్నంతే అపురూపంగా చూసుకున్నాను. ఇప్పుడు పొద్దు వాలే సమయం వచ్చింది. నాకేదైనా అయితే నిన్నెవరు చూసుకుంటారో అనే ప్రశ్న నా గుండెను తొలిచేస్తాండది అన్నాడతను ఆప్యాయంగా. విశాలమైన నుదురు, కోలముఖము, పెద్ద బొట్టు, చెవులకు డైమండ్ రాళ్ల కమ్మలు, పెద్ద ముక్కు పుడక, మెడలో నల్లపూసలు, చేతులకు మట్టిగాజులు, జడలో సన్నజాజులతో క్రేప్ సిల్క్ చీర ధరించి చూడటానికి ఎంతో ప్రశాంతంగా జీవకళ ఉట్టిపడుతున్నట్టు ఉన్న ఆమె ముఖము ఆ మాట వినగానే చిన్నబోయింది. ఇదంతా మా నాయన చేసిన తప్పు. అత్తగారింటికి పోతే నేను ఎక్కడ కష్టపడిపోతానో అనే భయంతో దూరబంధువుల్లో బాగా తెలిసిన వాళ్ళని నిన్ను ఇల్లరికం అల్లుడిగా తెచ్చుకున్నాడు. చిన్నప్పటి నుండి కష్టం తెలియకుండా పెంచినాడు మా నాయన. పెళ్ళైనాక నువ్వు కూడా అదే మాదిరి చూసుకున్నావు. అత్తగారింట్లో కాపురం చేసుంటే కష్టం వచ్చినప్పుడు ఎలా నిలబడాలో, సమస్యలు వచ్చినప్పుడు ఎట్లా పరిష్కరించుకోవాలో తెలిసేది. ఏ కష్టము నా వరకు రానీకుండా మా నాయన నువ్వు చూసుకున్నారు. మీకెన్ని ఇబ్బందులు వచ్చినా నన్ను మాత్రం మహారాణిలాగా చూసుకున్నారు. ఏ జన్మలో ఏ పుణ్యం చేసినానో కంటికి రెప్పలా చూసుకునే తల్లిదండ్రులు, గుండెల్లో పెట్టుకొని చూసుకునే మొగుడు దొరికాడు నాకు. నా జీవితంలో ఏదైనా లోటు, తీరని బాధ ఉందంటే అది నా కడుపును పుట్టిన వాడి వల్లే అంది ఆమె బాధపడుతూ. ఆ మాట విన్నంతనే అతను గంభీరంగా ఉండిపోయాడు. ఆమె కొంగుతో కళ్ళు తుడుచుకుంది. కొడుకు ప్రస్తావన రాగానే ఆ దంపతులిద్దరూ మాటలు రానట్లు ముభావంగా ఎవరి ఆలోచనల్లో వాళ్ళుండిపోయారు.
పగలంతా సమస్యలతో కష్టసుఖాలతో క్షణం తీరిక లేకుండా గడిపే మనుషులను ఊరడించడానికి, మనోవికాసాన్ని, ఆహ్లాదాన్ని అందించటానికి మల్లెపువ్వులా వికసించిన వెన్నెల తన చల్లని కిరణాలతో ఆ వృద్ధ దంపతులను కాసేపైనా సేద తీర్చాలని శత విధాలా ప్రయత్నం చేస్తోంది. మల్లికి తన తండ్రి జ్ఞాపకం వచ్చాడు. చిన్నప్పుడు తండ్రి కూతురు ఇద్దరూ కలిసి సరదాగా మల్లెకొండ ఎక్కేవారు. తల్లిదండ్రులకు ముద్దుల గారాల కూతురు తను. పెళ్ళయ్యాక చాలా ఏళ్ళు పిల్లలు పుట్టకపోతే మల్లె కొండ మీద మల్లికార్జున స్వామికి ప్రతి సంవత్సరము ఉత్సవాలు జరిపిస్తానని మొక్కుకున్నాక పుట్టింది ఒక్కగానొక్క ఆడపిల్ల. అందుకే తనకి మల్లీశ్వరి అని ఆ స్వామి పేరు మీదుగానే పెట్టారు. లేక లేక పుట్టిన పిల్ల అవడంతో తల్లిదండ్రులు కాలు కింద పెట్టకుండా పెంచుకున్నారు మల్లీశ్వరిని. ఆమెకి ఆశాభంగం అంటే ఏమిటో, కష్టం వచ్చినప్పుడు ఏం చేయాలో తెలీదు. అలా పెంచారు ఆమెను తల్లిదండ్రులు. ఆమె పెరిగి పెద్ద అయ్యేసరికి కూతురికి పెళ్లి చేసి అత్తవారింటికి పంపాలని దిగులు పట్టుకుంది ఆ తల్లిదండ్రులకి. అందుకే ఆమె తండ్రి బాగా ఆలోచించి వాళ్ళ దూరబంధువుల్లో మంచివాడు, యోగ్యుడు, మల్లీశ్వరికి అన్ని విధాల సరిజోడైన వ్యక్తిని ఎన్నిక చేసి అతనికున్న ఆర్థిక అవసరాలన్నీ తీర్చి అతని తల్లిదండ్రులను ఒప్పించి మరీ అల్లుణ్ణి ఇల్లరికం తెచ్చుకున్నాడు. గంపెడు సంసారంతో, చాలీ చాలని జీతంతో, ఎన్నో ఆర్థిక సమస్యలతో బతుకుతున్న అల్లుడి కుటుంబాన్ని మళ్ళీ తండ్రి గట్టెక్కించి వాళ్ళకు ఒక దారి ఏర్పరిచాడు. అందుకే అల్లుడికి మామంటే ఎనలేని గౌరవం. పేరుకి అల్లుడిని ఇల్లరికం తెచ్చుకున్నారే గాని అల్లుడి మంచితనము, సమర్థత చూసి పెత్తతనం పెత్తనమంతా అల్లుడికే అప్పగించాడు మామ. పైగా అతనికి తండ్రి లేకపోవడంతో పిల్లనిచ్చిన మామనే తండ్రిలా చూసుకున్నాడు. ఎప్పుడైనా ఏ పండక్కో పబ్బానికో అత్తగారింటికి వెళ్ళినా తమ సంసారాన్ని గట్టెక్కించిన దేవత గనక కోడళ్ళెంతో అపురూపంగా చూసేవారు అత్తగారు, ఆడపడుచులు, మరిది అంతా. ఇలా అందరి ఆదరాభిమానాలతో ఏ కష్టం లేకుండా జీవితం హాయిగా గడిచిపోయింది మల్లీశ్వరికి. మల్లీశ్వరికి యాభై ఐదేళ్ల వయసు వచ్చింది కానీ ఇప్పటి వరకు ఒంటరిగా పడుకున్నది కానీ ఎక్కడికైనా ఒంటరిగా ప్రయాణం చేసింది కానీ లేదు. అయితే తల్లిదండ్రులు లేదంటే మొగుడు తోడుగా ఉండేవాళ్ళు. ఇప్పుడు మొగుని పరిస్థితి రోజు రోజుకి దిగజారిపోతాండది. ఎంతమంది డాక్టర్లకు చూపించినా ఫలితం లేకుండా పోయింది. అయినా గాయం ఒంటికి తగిలితే మందులు పనిచేస్తాయి కానీ మనసుకు తగిలిన గాయానికి మందే లేదు.
గతం తాలూకు ఆలోచనలు ఆమెను ఉక్కిరి బిక్కిరి చేశాయి. మొగుడికేసి చూసింది. అతను ప్రశాంతంగా నిద్రపోతున్నాడు. మళ్ళీ నిట్టూర్చింది. పక్షుల కిలకిలారావాలు వినిపిస్తుండగా సూర్యుని లేలేత కిరణాలు శరీరాన్ని తాకుతుంటే మెలకువ వచ్చింది మల్లీశ్వరికి. సూర్యకిరణాల వెలుగులో మల్లెకొండ నిగనిగలాడుతోంది. ఆమె కాసేపు తదేకంగా కొండను చూస్తూ ఉండిపోయింది. ఆమెకు ఆ కొండతో చాలా అనుబంధం ఉంది. నాన్న తాలూకు జ్ఞాపకాలన్నీ ఆ కొండతోనే ముడిపడి ఉన్నాయి. మనుషులు కాబట్టి ఏ సమస్య వచ్చినా కష్టం వచ్చినా తట్టుకోలేరు. కొండకి ప్రాణం ఉండదు, మనసు ఉండదు కాబట్టి హాయిగా ఉంటుంది. తను కూడా అలా కొండలా పుడితే బాగుండేది అనుకుంది మనసులో. తన ఆలోచనకి తనకే నవ్వొచ్చింది. ఇంతలో కింద ఎవరో పిలుస్తున్నట్టు అలికిడి వినబడితే ఆమె కిందకు వెళ్ళింది. వెంకటరెడ్డి వాళ్ళ జీతగాడు వచ్చినాడు. పెద్దమ్మా, నువ్వు పెద్దయ్య బిర్యానీ రెడీ అయ్యి రావాలంట. ఈ పొద్దు గీతమ్మకి పెళ్లి చూపులు, మీకు టిఫిన్లు కాఫీలు అన్నీ అక్కడే. మిమ్మల్ని తీసుకురమ్మని మామ బండి పంపించినాడు అని చెప్పినాడు వాడు. మళ్ళీ మొగుణ్ణి లేపాలని వెళ్ళింది కానీ అతను గాఢ నిద్రలో ఉన్నాడు. రాత్రి బాగా పొద్దుపోయే వరకు ఆలోచిస్తూనే ఉన్నారు ఇద్దరు. పోనీ తను రెడీ అయినాక లేపొచ్చని ఇంకాసేపు నిద్రపోని అనుకుంటూ ఆమె బాత్రూమ్ వైపు వెళ్ళింది రెడీ అవటానికి. మళ్ళీ త్వరగా తయారయ్యి మిద్దె మీదకొచ్చి మొగుణ్ణి లేపటానికి, ఏంది పొద్దు అంత మొద్దు నిద్రపోతాండావు, బిర్యానీ లేచి తయారుగా, గీత పెళ్లి చూపులంట, వెంకటరెడ్డి మనిషిని పంపించినాడు బండి కట్టి, వాళ్ళంతా మన కోసమే ఎదురు చూస్తా అంటారు, త్వరగా లెయ్యి అంటూ మీద చెయ్యి వేసింది. ఒళ్ళంతా చల్లబడిపోయింది. ఉలుకు పలుకు లేకుండా ఉన్నాడతను. మళ్ళీ కంగారుగా లేచి పిట్టగోడ దగ్గరికెళ్ళి జీతగాన్ని కేకేసి, అర్జెంటుగా ఊళ్ళోకెళ్ళి ఆర్ఎంపీ డాక్టర్ని వెంకటరెడ్డిని తీసుకురా అని చెప్పి పంపించినది. ఆ పిల్లాడు బిరీన బండి వెనక్కి తిప్పి వేగంగా దోల్నాడు. ఇంకో పది నిమిషాల్లో డాక్టర్ని ఎంట పెట్టుకొని వెంకటరెడ్డి వచ్చినాడు. డాక్టర్ అతన్ని పరీక్షించి నిట్టూరుస్తూ బాధగా, పెద్ద ఆయన మనకి ఇంక లేడు అని చెప్పినాడు. నిర్ఘాంతపోయింది మళ్ళీ. ఎంత పని చేసినావు బావా అంటూ అరిచాడు వెంకటరెడ్డి. అప్పటికి విషయం తెలిసి ఊర్లో జనం తండోపతండాలుగా వస్తాండారు. ఇంట్లో పనిచేసే జీతగాళ్ళు, పొలం పనులు చేసే మనుషులు, కూలి పనులకు వచ్చేవాళ్ళు అందరూ చుట్టూ మూగి గొల్లున ఏడుస్తాండారు. మల్లీశ్వరి ఏడవాలన్న విషయం కూడా మర్చిపోయి అట్లాగే గోడకు చేరగిలబడి శూన్యంలోకి చూస్తా ఉంది.
వెంకటరెడ్డి పెళ్ళాము పిల్లలు వచ్చి మల్లీశ్వరి పక్కన కూర్చొని మౌనంగా ఏడుస్తాండారు. వెంకటరెడ్డి విషాద వదనంతో బావ అంతిమ సంస్కారానికి ఏర్పాట్లు చేస్తున్నాడు. ఉలుకు పలుకు లేకుండా రాయిలా కూర్చున్న మల్లీశ్వరిని చూసి ఒక ముసలమ్మ సానుభూతిగా, అయ్యో ఎంత పని అయిండది, పాపం మల్లీకి దిక్కెవరు, వెంటనే కొడుక్కి ఫోన్ చేసి పిలిపించండి, వాడు వచ్చే వరకు శవాన్ని అదేదో ఐస్ డబ్బా అంట కదా దాంట్లో పెట్టలేమో, ఆ ఏర్పాట్లేందో చూడు వెంకటరెడ్డి అని పురమాయిచ్చింది. కొడుకు ప్రస్తావన రాగానే ఉలికిపాటుగా చూసింది మళ్ళీ. ఆమె కళ్ళు కోపంతో ఎర్రగా ఉన్నాయి. రాజ్యాన్ని పోగొట్టుకున్న మహారాణిలా ఉందామె. కోపంతో ఊగిపోతూ వణుకుతున్న స్వరంతో, ఎవడు కొడుకు? నాకే కొడుకు లేడు. నా మొగుడు మనోవ్యధతో చచ్చిపోవడానికి కారణమైన రాక్షసుడు వాడు. నా మొగుడిని చూడటానికే వీల్లేదు. వెంకటరెడ్డి, మీ బావకు తలకొరివి నేనే పెడతాను. అది ఆయన ఆఖరి కోరిక. నాకెవ్వరు అడ్డు చెప్పొద్దు. ఆ ఏర్పాట్లేందో చూడు అంది గంభీరంగా. వెంకటరెడ్డి ఆమెను చూస్తా, అక్కయ్య అట్లే చేద్దాం, నువ్వు ఆవేశపడద్దు అని అన్నాడు. సాయంకానికల్లా శవాన్ని మల్లెకొండ దిగువన ఉన్న పొలంలో పూడ్చిపెట్టినారు. ఇంటికి వచ్చి స్నానం చేసి ఆరబయట పడక కుర్చీలో కూర్చుని ఆకాశం కేసి చూస్తా ఉంది మళ్ళీ. వెంకటరెడ్డి దగ్గరకు వచ్చి, అక్కయ్య ఎంత చెడ్డ వాడు నీ కొడుకు, కనీసం తన తండ్రి చనిపోయినాడన్న వార్తన్న అందజేయాలి కదా, అది మన ధర్మము. నువ్వు ఇంకేం అడ్డు చెప్పొద్దు నాకి. పోయి వాడి అడ్రస్ ఫోన్ నంబర్ ఏందన్ను ఉంటే పట్టుకోండిరా, నేను వాడికి విషయం తెలియజేస్తాను అన్నాడు. మళ్ళీ నిర్వికారంగా లేచి మిద్దెపైన గదిలో ఉన్న తాతల కాలం నాటి ట్రంకు పెట్టె తెరిచి వెతకసాగింది. లోపల లాకర్లో రిజిస్టర్డ్ పత్రాలు, ఒక ఉత్తరము కనిపించినాయి. మళ్ళీ అవి తెరిచి చదివింది. అవి చదువుతూనే కళ్ళలో నీళ్లు తిరిగాయి. వాటిని అలాగే భద్రంగా దాచి లాకర్ తాళం వేసింది. ఇంకో డ్రా తెరిచి చూసింది. రెండేళ్ల క్రితం వచ్చిన ఒక ఉత్తరం తీసుకుని బయటకొచ్చి వెంకటరెడ్డికి ఇస్తూ, ఇది రెండేళ్ల క్రితం వచ్చింది, ఇప్పుడు వాళ్ళు అక్కడ ఉంటాండారో లేదో నాకు తెలీదు అంటూ చేతిలో పెట్టింది. అతను ఆమె వంక ఆశ్చర్యంగా చూశాడు. మల్లీశ్వరి పట్టుదల గురించి అతనికి తెలియంది కాదు. అక్కయ్య సంగతి తనకి బాగా తెలుసు. ఎంత ప్రేమిస్తుందో, నచ్చకపోతే అంత ద్వేషిస్తుంది. పంతానికి పోతే కన్న కొడుకైనా దారిన పోయేవాడైనా ఒక్కటే ఆమెకి. అసలు ఆమె అంత కాఠిన్యంగా మారడానికి కొడుకు రఘునే కారణము. నిజానికి వెంకటరెడ్డి మల్లీశ్వరికి సొంత తమ్ముడు కాదు, చిన్నాయన కొడుకు.
అయినా సొంత అక్క తమ్ముళ్లాగే ఉండేవాళ్ళిద్దరూ. వెంకటరెడ్డికి ముగ్గురు ఆడపిల్లలే. పెద్ద కూతురు గాయత్రి, రఘు ఇద్దరు ఒకే ఈడు కావడంతో ఇద్దరు కలిసి చదువుకున్నారు డిగ్రీ వరకు. బావ మరదలు ఇద్దరు ఎడతెగని కబుర్లు చెప్పుకుంటా కలివిడిగా తిరిగేవాళ్ళు. వాళ్ళిద్దరి జంటను చూసి మల్లీశ్వరి దంపతులు, వెంకటరెడ్డి దంపతులు మురిసిపోయేవాళ్ళు. అందరూ ఆదివారం భోజనానికి కలిసినప్పుడు, ఏం కోడలి పిల్ల, మీ బావని ఇంకా పై చదువులు చదువుకొని ఇస్తావా, లేదా ఇద్దరికి ఇప్పుడే పెళ్లి చేసేయమంటావా అని మళ్ళీ ఇద్దరిని చూస్తూ చలోక్తులు విసిరేది. ఇద్దరు సిగ్గుపడుతూ ఒకరి మొహరం ఒకరి మొహం ఒకరు చూసుకుని తల వంచుకుని అక్కడి నుంచి తప్పించుకు తిరిగేవారు. అక్క తమ్ముళ్ళిద్దరికీ వియ్యంకులం కాబోతున్నామని చాలా సంబరంగా ఉండేది. డిగ్రీ అవ్వగానే పై చదువులు చదవటానికి సిటీకి వెళ్ళిపోయాడు రఘు. గాయత్రిని చదువుకోమంటే తనకి ఇంట్రెస్ట్ లేదని చెప్పేసింది. అయినా నాకేం అవసరం పై చదువులు, ఉద్యోగాలు, పెళ్లి చేసుకుని అత్తమ్మ దగ్గరే కదా ఉంటాను అనేది గడుసుగా. వెంకటరెడ్డి దంపతులు సంతృప్తిగా చిరునవ్వు నవ్వేవారు. మనుషులెప్పుడు ఎలా మారిపోతారో ఎవ్వరికీ తెలీదు. అంత కాలమహిమ. రఘు చదువు పూర్తి కావస్తుండగా మనిషి చాలా మారిపోయాడు. అది వరకు ఊరు విడిచి వెళ్ళాలంటే ఎంతో బాధపడేవాడు. ఇప్పుడు ఊరికి రావడమే మానేసినాడు. తల్లిదండ్రులకు రోజు ఫోన్ చేసి మాట్లాడే మనిషి ఇప్పుడు నెలకు ఒక్క ఫోన్ అయినా చేయడం లేదు. ఎప్పుడైనా ఊరొచ్చినా గాయత్రితో ఎక్కువసేపు మా ఎక్కువ మాట్లాడేవాడు కాదు. అప్పటి వరకు తనే ప్రాణం అన్నట్టు తిరిగిన రఘు ఇప్పుడు ఆమె కనిపించగానే తప్పించుకు తిరగసాగాడు. గాయత్రి ఈ మార్పును తట్టుకోలేకపోయింది. ఒకరోజు ఒంటరిగా పొలం కేసి నడుస్తున్న రఘుని చూసి నిలేసింది గాయత్రి. అసలేమిటి నీ ఉద్దేశము? నన్నెందుకు తప్పించుకొని తిరుగుతున్నావు? మనం ఎప్పుడు పెళ్లి చేసుకుందామో చెప్పు అంటూ అడిగింది. రఘు ఉలికిపాటిగా చూస్తా, పెళ్ళా? నిన్న నేనెప్పుడు చెప్పినాను పెళ్లి చేసుకుంటానని అన్నాడు. ఆ మాటకు నిర్ఘాంతపోయింది గాయత్రి. ఆమె కన్నీళ్లు తుడుచుకుంటా గద్గద స్వరంతో, మన మధ్య ఏ బంధము లేదా? అయితే ఇన్నేళ్ళు నువ్వు నాతో చెప్పిన ప్రేమ కబుర్లన్నీ ఏమైనాయి అని అడిగింది. రఘు దానికి సమాధానమిస్తూ, చిన్నప్పటి వ్యవహారాలన్నీ ప్రేమ అనుకుంటే అప్పుడు ఒకటి కాదు చాలా పెళ్ళిళ్ళు చేసుకోవాల్సి వస్తుంది అని అన్నాడు. కాస్త సందేహంగా చూస్తా, చూడు, ఇప్పటి వరకు జరిగిందంతా మర్చిపో, పోయి మీ నాన్న తెచ్చిన సంబంధం చేసుకో. నేను ఇంకో అమ్మాయిని ప్రేమించినాను, ఆమెనే పెళ్లి చేసుకుంటానని ఖచ్చితంగా చెప్పేసినాడు. ఈ సంఘటన జరిగిన రెండేళ్లకే రఘు అన్నంత పని చేసినాడు. తల్లిదండ్రులు ఒప్పుకోరని తెలిసి పరీక్షలు రాసొచ్చి గాయత్రిని పెళ్లి చేసుకుంటానని వాళ్ళని నమ్మించినాడు. పోయి తను ప్రేమించిన అమ్మాయిని పెళ్లి చేసుకొని ఇంటికి తీసుకొచ్చినాడు. చిన్నప్పటి నుంచి అతనే ప్రాణమని తిరిగిన గాయత్రి తన స్వార్థం కోసం మోసం చేశాడని మళ్ళీ మొగుడు చాలా ఆవేశపడినాడు. కొడుకు తన మాట లెక్క చేయలేనన్న బాధ, ఎన్నో ఆశలు పెట్టుకున్న అమ్మాయి జీవితం నాశనం చేశాడన్న కోపంతో ఆయన ఎక్కువగా ఆవేశపడటంతో గుండె నొప్పి వచ్చింది. మళ్ళీ అది చూసి తట్టుకోలేకపోయింది. కొడుకుని ఇంట్లో నుంచి గెంటేసింది. కొడుకు మెల్లగా అమెరికాకి వెళ్ళి అక్కడే స్థిరపడిపోయినాడు. అమెరికాలో స్థిరపడినట్లు తనకి కొడుకు పుట్టినట్లు రెండేళ్లకు ఉత్తరం రాసినాడు. దాన్ని చింపేయాలనుకుంది మళ్ళీ. కానీ మొగుడు వద్దని వారించి ఆ ఉత్తరాన్ని అట్లాగే పెట్టెలో పెట్టినాడు. రఘు వెళ్ళిపోయాక గాయత్రి అతన్ని మర్చిపోవడానికి ఎంతో ప్రయత్నించింది. ఎన్నో ఏళ్లుగా వాళ్ళ మధ్య ఏర్పడిన బంధం మర్చిపోలేక ఆత్మహత్య చేసుకొని చచ్చిపోయింది. గాయత్రి ఆత్మహత్య వార్త విని కుప్పకూలిపోయినాడు మళ్ళీ మొగుడు. ఆ అమ్మాయి చావుకు కొడుకు కారణమయ్యాడని తల్లడిల్లిపోయాడు. దాంతో మళ్ళీ గుండె నొప్పి వచ్చింది. అదృష్టం కొద్దీ బతికినాడు గాని మనోవేదనతో మంచం పట్టినాడు. ఇప్పుడు ఇలా నిద్రలోనే ప్రాణం పోయిండది. పెద్ద పాప చనిపోవడంతో వెంకటరెడ్డి కుటుంబం కోలుకోలేకపోయింది. మళ్ళీ మిగిలిన ఇద్దరు ఆడపిల్లల బాధ్యత తనే తీసుకుంది. వారి చదువులు, పెళ్ళిళ్ళు అన్నీ తామే చూసుకుంటామని తమ్మునికి మాట ఇచ్చింది. బహుశా గాయత్రి చనిపోకపోయి ఉంటే కొడుకుని క్షమించేదేమో గాని ఒకరి చావు కారణమయ్యి రెండు కుటుంబాలకు మనశ్శాంతి లేకుండా చేసి ఇప్పుడు మొగుడు మనోవేదనతో మంచం బట్టి మరణించేదానికి కారణమైనాడన్న కోపంతో కొడుకుతో ఇప్పటి వరకు మాట్లాడలేదు మళ్ళీ. రఘు ఫోన్ నంబర్ తీసుకొస్తానని చెప్పి, ఏంది అంతసేపు ఈడే ఉండావు అని అంటూ వచ్చింది వెంకటరెడ్డి పెళ్ళాము. ఆలోచనల్లోంచి తెప్పరిల్లి చూసింది మళ్ళీ. వదిన దగ్గర నేనుంటాను గానీ నువ్వు బిర్యానీ పోయి పిల్లోనికి ఫోన్ చేసిరా అంటూ మొగుని పంపించింది. తండ్రి మరణవార్త విన్న వారానికి ఊరికొచ్చాడు రఘు. ఇంట్లోకి వచ్చిన కొడుకుని చూసి మొహం తిప్పుకుంది మళ్ళీ. కానీ తమ్ముడు అతని భార్య నచ్చజెప్పారు. చూడు వదినా, చచ్చిపోయిన వాళ్ళ కోసము బతుకుండే వాళ్ళని ద్వేషించడం ఏం బాగలేదు. దాని అదృష్టం బాలేదు, మా కర్మ మాకంతే రాసి పెట్టుంది అనుకుంటాము. నాలుగేళ్ల తర్వాత వచ్చిండే కన్న కొడుకుని ఇంటికొస్తే దూరం పెట్టేది ఏం పద్ధతి కాదు అంటూ ఎంతగానో నచ్చజెప్పినారు. కొడుకు తల్లి కాళ్ళపైన పడి క్షమాపణ కోరుకున్నాడు. వెంట రెండేళ్ళ రెండేళ్ల కొడుకును కూడా వెంట పెట్టుకొచ్చినాడు రఘు. కొడుకు మీద ఎంత కోపం ఉన్నా మనవడిని చూసి కరిగిపోయిండది మళ్ళీ.
రెండేళ్ల మనవడు అమాయకంగా చూస్తూ, మా డాడీని క్షమించు నానమ్మ అని వచ్చి రాని మాటలతో అడుగుతా ఉంటే ఆమె మనసు కరిగిపోయిండది. కొడుకుతో పెద్దగా మాట్లాడకపోయినా మనవణ్ణి దగ్గరకు తీసుకునింది. అప్పటి వరకు మల్లికి తోడుగా తమ్ముడో తమ్ముడు భార్యో పిల్లలో తోడుగా పడుకునేవారు. కర్మకాండ అయిపోగానే తల్లిని ఎట్లాగో ఒప్పించి తనతో పాటే అమెరికా తీసుకెళ్ళిపోయినాడు రఘు. వెళ్ళిపోయే ముందు పొలం బాధ్యత, ఇంట్లో పసులుగాసే పను పసులోడు, పని మనుషులు, వాళ్ళ జీతాలు అన్నింటి బాధ్యత తమ్ముడికి అప్పచెప్పి మేనకోడలు పెళ్లి ఖర్చుకని పది లక్షలు ఇచ్చి వచ్చింది మళ్ళీ. తల్లి లక్షల లక్షలు దానం ఇవ్వడము రఘుకి మాత్రం నచ్చలేదు. కానీ ఆ మాట తల్లితో అనే ధైర్యం లేక ఊరుకున్నాడు. ఎప్పుడూ దగ్గరలో ఉన్న సిటీకి కూడా పోయి చూడని మళ్ళీ మొదటిసారి విమానం ఎక్కి అమెరికాకు పోయిండాది. కోడలు మామూలుగానే పలకరించింది. ఆ రోడ్లు, మనుషులు, వాతావరణము అన్నీ కొత్తగానే అనిపించినాయి మల్లికి. కొడుకు కోడలు ఇద్దరూ ఉద్యోగానికి వెళ్ళిపోతారు. పొద్దున్న పోతే తిరిగి రాత్రికే వచ్చేవాళ్ళు. ఇంటి పని, వంట పని అంతా మల్లిపైనే పడింది. పనుల్లో పడి మొగుడు పోయిన బాధ నుంచి కాస్త తేరుకుంది మళ్ళీ. అప్పుడే వచ్చి పది రోజులైతాంది. తనకి ఊరు, ఇల్లు, మల్లెకొండ అన్నీ గుర్తుకు రాసాగినాయి. కానీ మనవడి కోసం కొన్నాళ్ళైనా ఉండాలనుకుంది. ఓసారి కోడలి స్నేహితులు ఇంటికొచ్చినారు. రాగానే అత్తగారికి స్నాక్స్ చేయమని పురమాయించి తన స్నేహితులతో ఇంగ్లీష్లో మాట్లాడుతోంది. మళ్ళీ నాలుగు ప్లేట్లలో పకోడాలు, బోండాలు సర్ది తీసుకొచ్చింది. అందరూ తిన్నాక ఒక ఆమె, వావ్, మీ మెయిడ్ చాలా బాగా చేసింది స్నాక్స్ అంది. ఎప్పుడైనా మీ మెయిడ్ని మా ఇంటికి పంపరాదు, మేము కూడా వంటలు చేయించుకుంటాము, కావాలంటే జీతం ఎక్కువే ఇస్తాము అంది. అది విని మళ్ళీ ఆశ్చర్యపోయింది. కోడలు చిరునవ్వు నవ్విందే కానీ ఆమె తన అత్తగారని చెప్పనే లేదు. పుట్టి బె పుట్టి బుద్ధెరిగాక ఎవ్వరూ తనని అవమానించలేదు. మళ్ళీ చాలా బాధపడింది. ఆ పూట భోజనం చేయకుండానే పడుకుంది. కలలో తన మొగుడు కనిపించి, ఎందుకే బాధపడతావు? ఎవరి పంచనో తలదాచుకుని అవమానపడ్డానికి నీకేం కర్మ వచ్చింది? హాయిగా మన ఇంట్లోనే ఉండు. ఊళ్ళో అభిమానంగా చూసే మనుషులు చాలామందే ఉన్నారు మనకు. ఈ గొడవంతా ఎందుకు? అందుకే నీతో పాటు నన్ను కూడా తీసుకుపో అంటూ మొగుడు చేయి పట్టుకోగానే అతను మాయమైనాడు. కల కరిగిపోయి మెలకువ వచ్చింది మల్లికి. నీళ్లు తాగుదామని వంటింట్లోకి వచ్చింది. పక్కనే ఉన్న బెడ్రూమ్ తలుపు కాస్త తెరిచే ఉండటం వల్ల మాటలు బయటకు వినపడుతున్నాయి. రఘు పెళ్ళాంతో గట్టిగా అంటున్నాడు, అసలు నీకు బుద్ధే లేదు. మా అమ్మతో కాస్త మంచిగా ఉండమని ఎన్నిసార్లు చెప్పినాను నీకు అన్నాడు.
కోడలు వ్యంగ్యంగా, అబ్బో తల్లి మీద తెగ ప్రేమ కారిపోతాందే అంది. అతను చిరాగ్గా చూసి, చూడు పని మనుషుల్ని పెట్టుకోవాలంటే ఎంత ఖర్చు, మా అమ్మ అన్ని పనులు చేస్తుంది, ఆస్తి మన చేతికి దొరికే వరకు కాస్త మంచిగా ఉండు. అసలు ఆ గాయత్రి చచ్చిపోకపోతే ఎప్పుడో మాట్లాడేది మా అమ్మ. అది చచ్చి నాకు ఆస్తి అందకుండా చేసింది. ఇప్పటికే మా అమ్మ లక్షలు దానం చేసింది. ఇంకా చూస్తా ఊరుకుంటే ఆస్తి అంతా హరించుకుపోతుంది. అందుకే మా అమ్మని ఇక్కడికి తీసుకొచ్చినాను. కాస్త మంచిగా నటించి ఎలాగైనా ఆస్తి అంతా మన పేరు రాయించుకోవాలా, అంతవరకు కాస్త ఓపిక పట్టు అంటూ చెప్పసాగాడు. ఆ మాటలు విని నిర్ఘాంతపోయింది మళ్ళీ. ఎలా తన మంచం మీదకొచ్చి పడిందో తెలియలేదు. ఏమిటి తను విన్నది నిజమేనా? తన మొగుడు చెప్పిన మాటలు అక్షరాల నిజమైనాయి అనుకుంటూ ట్రంకు పెట్టెలో చివరగా మొగుడు తనకి రాసిన ఉత్తరాన్ని గురించి గుర్తు చేసుకునింది. మళ్ళీ నేను పోయాక రఘు వస్తాడు, నిన్ను క్షమించమంటాడు, తనతో అమెరికాకి వెళ్ళు, కానీ వాణ్ణి పూర్తిగా నమ్మద్దు. ఆస్తంతా నీ పేరు మీదే రాసినాను, నీ తమ్ముడు పిల్లలకు కావలసిన డబ్బులు ఇవ్వు, కొన్నాళ్ళు అమెరికాలో ఉండి చూడు, వాడు మారాడని వాడు మారాడని నీకు నమ్మకంగా అనిపిస్తే సగం ఆస్తి వాడికి రాసివ్వు. నాకెందుకో వాడు మారడని అనిపిస్తోంది. వాడు ఒట్టి స్వార్థపరుడు, అవకాశవాది అని నాకు గట్టి నమ్మకము. నా నమ్మకమే నిజమైతే నువ్వు అక్కడ ఒక్క క్షణం కూడా ఉండొద్దు, హాయిగా మనింట్లోనే ఉండు, ఒంటరిదానివని బాధపడకు. ఊళ్ళో మనల్ని అభిమానించే వాళ్ళు చాలామంది ఉన్నారు. పైగా నీ తమ్ముడు కుటుంబం నీకు అండగా ఉంటుంది. అన్ని పనులు చేయడానికి పని మనుషులు, జీతగాళ్ళు ఉన్నారు. సంతోషంగా పది మందికి సహాయపడి శేష జీవితాన్ని ప్రశాంతంగా గడుపు అంటూ ఆ ఉత్తరంలో ఉంది. మళ్ళీ ఒక దృఢ నిశ్చయానికి వచ్చింది. పొద్దున్నే కొడుకుతో, రఘు నన్ను ఇండియా పంపే ఏర్పాటు చేయి, ఒక వారం రోజులుండి అక్కడ పొలం బేరానికి వచ్చింది, నేను పోయి దాన్ని అమ్మి డబ్బులు తీసుకొని మళ్ళీ వస్తాను అంది నమ్మబలుకుతూ. డబ్బు మాట ఎత్తగానే సంతోషపడుతూ, పర్వాలేదమ్మా, నాకు డబ్బులేం అవసరం లేదు ఇప్పుడు అన్నాడు. అవసరాలు అందరికీ ఉంటాయి, అయినా ఊరు బాగా గుర్తుకొస్తోంది, ఒకసారి వెళ్ళి అక్కడ వ్యవహారాలన్నీ చక్కబెట్టుకొని వస్తాను అంది. రఘు ఆలోచించి సరే రెండు రోజుల్లో పంపిస్తానన్నాడు. నాలుగు రోజుల తర్వాత సొంత గడ్డపై అడుగుపెట్టింది మళ్ళీ. తన ఊరిని, ఇంటిని, మల్లెకొండని చూడగానే ప్రాణం లేచొచ్చింది మల్లికి. మల్లెకొండని చూసి కన్నీళ్లు పెట్టుకుంది. ఇంటికి రాగానే వెంకటరెడ్డి వాళ్ళు, ఊళ్ళో జనాలు అందరూ వచ్చినారు చూసేదానికి. మళ్ళీ ఆనందంగా అందరితో మాట్లాడుతూ ఉంది.
తమ్ముణ్ణి పిలిచి ఊళ్ళో ఒక ధర్మాసుపత్రి, రోడ్లు, మంచినీళ్ళు పంపు అన్నీ వేయించాలనుకుంటాండాను అని చెప్పింది. అదేందక్కయ్య, నువ్వు అమెరికా వెళ్ళవా అని అడిగినాడు తమ్ముడు ఆశ్చర్యపోతూ. ఎక్కడికి పోయేదిలే, ఇక్కడే నా జీవితం గడిచిపోవల్లా అంది. తమ్ముడు ఎంతో సంతోషపడిపోయినాడు. ఊళ్ళో అందరూ ఈ విషయం విని ఎంతగానో సంతోషించినారు. ధర్మాసుపత్రి పనులు చకచకా జరుగుతాండాయి. ఊళ్ళో అందరూ సహాయపడుతున్నారు. క్షణం తీరిక లేకుండా ఆ పనులన్నీ పర్యవేక్షిస్తోంది మళ్ళీ. తల్లి ఊరికెళ్ళి నెలైనా తిరిగి రాలేదని ఫోన్ చేశాడు రఘు. తనెక్కడికి రానని, ఇక్కడే ఉంటానని తెగేసి చెప్పింది మళ్ళీ. కొడుకు నిర్ఘాంతపోయాడు. తన ప్లాన్ బెడిసికొట్టినందుకు చాలా బాధపడ్డాడు రఘు. సంవత్సరం తిరిగేసరికి ఆ ఊరి ముఖ చిత్రమే మారిపోయింది. మళ్ళీ తన ఆస్తంతా అమ్మి ధర్మాసుపత్రి, రోడ్డు, మంచినీళ్ళు పంపు వేయించింది. ప్రతి సంవత్సరము కొండ మీద, మల్లెకొండ మీద మల్లికార్జున స్వామికి ఉత్సవాలకు జరిపేదానికి సపరేట్గా డబ్బు తీసి పెట్టిండది. పెద్దమ్మ అంటూ ఎంతో ఆప్యాయంగా పలకరించేవాళ్ళు ఊర్లోని జనాలంతా. తమ ఇంట్లో మనిషిలానే చూసుకున్నారు. మల్లికి ఇప్పుడు ఒంటరితనం వేధించటం లేదు. ఇంటికి ఎప్పుడూ వచ్చిపోయే జనాలు, జీతగాళ్ళు, పని మనుషులు, అందరి జనాలతోటి ఇల్లు మళ్ళీ కలకలలాడుతోంది. ఆస్తులను నమ్మి మిగిలిండే ఇల్లు, రెండెకరాల పొలము తన తమ్ముడి పేరు రాసి రిజిస్టర్ చేయించి తమ్ముడిని పిలిచి ఆస్తిపత్రాలు ఇచ్చి, నేను పోయినాక నాకు తలకొరివి నువ్వే పెట్టాల తమ్ముడు, నేను చచ్చిపోయిన సంగతి కూడా రఘుకు చెప్పేదానికి వీల్లేదు అంటూ మాట తీసుకునింది. ఆ రోజు ఎంతో సంతోషంగా ఉంది మల్లికి. పగలంతా ఇంటికొచ్చిండే జనాలతో కబుర్లు చెప్తా రాత్రికి సంతృప్తిగా భోజనం చేసి ఆరు బయట మంచం వేసుకొని పనుకునింది. కాస్త దూరంగా పని మనిషి కూడా పనుకోనుంది. వెన్నెల్లో మల్లెకొండను చూస్తా, నక్షత్రాలను లెక్క పెడతా హాయిగా ప్రశాంతంగా నిద్రలోకి జారుకుంది మళ్ళీ. తెల్లవారింది కానీ మల్లీశ్వరి శాశ్వత నిద్రలోకి వెళ్ళిపోయింది. ఆమె మొహం మీద చిరునవ్వు, మొహం మొహంలో జీవకళ ఉట్టిపడుతోంది. కథ అయిపోయిందండి. మీకు గనక కథ నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి మరియు మీ బంధుమిత్రులకు షేర్ చేయండి. సబ్స్క్రైబ్ అయితే తప్పకుండా చేసుకోండి. మళ్ళీ మరిన్ని మంచి కథలతో తప్పకుండా నెక్స్ట్ ఎపిసోడ్లో కలుసుకుందాం. అంతవరకు సెలవు తీసుకుంటూ మీ కల్పన.